తల్లాడ మండలం అన్నారుగూడెం గ్రామానికి చెందిన గోవింద్ సురేష్, ఇతన్ని సెల్ ఫోన్ సురేష్ అని కూడా అంటారు. ఈ గోవింద్ సురేష్ అనే వ్యక్తి ఈరోజు 6వ వార్డుకి ఒక సభ్యుడిగా నిలబడ్డారు. ఇతను గుర్తు గౌను గుర్తు. ఈ వ్యక్తి ఈ గ్రామానికి ఏ సేవలు అందించాలని వచ్చిండు, అసలు వార్డు మెంబర్గా ఎందుకు అవకాశం ఇచ్చారు, ఈ గ్రామానికి ఏమి సేవలు చేయటానికి సిద్ధంగా ఉన్నారో అతని మాటల్లోనే కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈరోజు మీకు ఒక వార్డు మెంబర్గా అంటే ఈ గ్రామానికి మీరు ఒక సేవకుడిగా అవకాశం వచ్చింది. ఈ అవకాశం మీకు ఇచ్చింది ఎవరు? మీరు ప్రజలు మిమ్మల్ని దీవించి గెలిపిస్తే ఈ గ్రామానికి మీరు ఏం చేస్తారు? మీకు వచ్చిన గుర్తేంటి?
ముందుగా అందరికీ నమస్కారం. అన్నారగూడెం గ్రామ ప్రజలకి నాకు 6వ వార్డు సభ్యుడిగా నుంచున్నాను నేను.
అక్కడ చూస్తుంది
మీ 6వ వార్డుపై గౌను గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని ముందుగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థి గొడ్ల ప్రభాకర్ గారి ఫుట్బాల్ గుర్తుపై కూడా మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ముందుగా యువత రాజకీయాల్లో రావాలని ప్రతి ఒక్కరు అంటారు. ఇదే రోజున యువత మన సర్పంచ్ అభ్యర్థి గొడ్ల ప్రభాకర్ కూడా చదువుకున్న వ్యక్తి, అదేవిధంగా నేను కూడా చదువుకున్న వ్యక్తినే కూడా. మీరందరూ కూడా ఆలోచించి మీ అమూల్యమైన ఓటుని ఫుట్బాల్ గుర్తుపై అదేవిధంగా గౌన్ గుర్తుపై వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. ముందుగా ఊళ్ళో చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీ సమస్య ఒకటి బాగా ఉంది. అదేవిధంగా ఎస్సీ కాలనీలో శ్మశాన వాటిక అనేది చాలా ప్రధానమైన అంశం. అది దానిపై కూడా మేము మాట్లాడడం జరిగింది. ఆ సమస్యని కూడా మేము సర్పంచ్ గెలవంగానే మొదట చేసే పని అదే. అది కూడా గుర్తుపెట్టుకొని మాకు మీ ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఎక్కువగా కోతులు ఒకటి, కుక్కలు ఒకటి, ఇవి కూడా చిన్నపిల్లల్ని ఆడవాళ్ళని ఇంట్లో కూడా వచ్చి దాడులు చేస్తున్నాయి సార్. వీటి మీద కూడా మీరు అధికారులతో మాట్లాడి ఏమైనా చర్యలు తీసుకుంటారా?
సార్, ఊరిపై నేను చాలా సమస్యలపై పోరాడుతున్నాను. ఊళ్ళో కూడా మండలం ఆఫీసులో కూడా క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్ల గురించి పోరాడుతున్నాను. అదేవిధంగా ఊళ్ళో ఉన్న సమస్యలపై కూడా నా చేతనైన వరకు నేను పోరాటం చేస్తూనే ఉన్నాను. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఏదైనా ఆపద వచ్చినా నాకు నా వల్ల పని కాకపోయినా మీలాంటి వాళ్ళ దగ్గర సహాయం తీసుకొని కూడా నేను పనిచేసి పెడుతున్నాను. ఇప్పటికైనా ఊళ్ళో చాలా సమస్యలు ఉన్నాయి. కోతుల సమస్యలు ఉన్నాయి, కుక్కల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా నేను పరిష్కారం నేను గెలిచిన వెంటనే ఖచ్చితంగా ఆ పని పూర్తి చేస్తానని మీకు తెలియజేస్తున్నాను.
మీరు ఈ గ్రామంలో చేసే సేవలు నాకు కొంతమేరకే తెలుసు. అడవిలో ఉన్న కోయాలకు కూడా మీరు బట్టలు కానీ బియ్యం కానీ అనేక మార్లు నేను వచ్చి రిక్వెస్ట్ చేస్తే కూడా బియ్యం కూడా సహాయం చేశారు. ఇలా బయట వాళ్ళకే చేస్తారా? లోకల్లో స్థానికంగా ఇప్పుడు మిమ్మల్ని నమ్మి గెలిపించే వాళ్ళకి కూడా చేస్తారా?
సార్, మానవ సేవే మాధవ సేవ అంటారు. సమాజంలో ఉన్న సమస్యలపై ఏ సమస్య అయినా సరే, బయట సమస్యలైనా పర్లేదు, ఊళ్ళో సమస్యలు కూడా నేను ఎలాంటి సమస్య ఉన్నా నా ద్వారా నేను వాళ్ళ కష్టం వచ్చిందంటే నా చేతనైన వరకు నేను సహాయం చేస్తాను. ఇక ముందు నాకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చి ఏ పని అడిగినా నేను చేసి పెట్టగలుగుతాను. మీకు ఆ ధైర్యం ఇస్తున్నాను. మరొకసారి ఆలోచించి మీ అమూల్యమైన ఓటుని 6వ వార్డులో గౌను గుర్తుపై వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
నేను యాక్చువల్గా మీ వయసు అడగకూడదు. మీరు యువకులు, నిలబడ్డ సర్పంచ్ కూడా యువకుడే. మీలాంటి విద్యావంతులే కావాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా పిలుపునిచ్చిండు. యువకులు, చదువుకున్న వ్యక్తులు వస్తేనే గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు అని చెప్పేసి ముఖ్యమంత్రి అంతటోడే చెప్పారు. కాబట్టి దీంట్లో అది ఇక్కడ కనపడుతుంది. మీరు యువకులుగా ఉంటేనే ఎక్కువ సేవలు అందిస్తారు. కాబట్టి మరొకసారి ఈ అన్నారుగూడెం గ్రామ ప్రజల్ని మీ ఓటు మీ గుర్తు చెప్పి అభ్యర్థిస్తారా?
ఖచ్చితంగా అండి. అన్నారుగూడెం సర్పంచ్ అభ్యర్థి కూడా చదువుకున్న వ్యక్తి, సమాజంలో అవగాహన వ్యక్తి. తను సర్పంచ్ అభ్యర్థి ఫుట్బాల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే తను కూడా అవగాహన ఉంది కాబట్టి, సమాజంలో చదువుకున్న వ్యక్తి కాబట్టి, చదువుకున్న వ్యక్తుల కంటే చదువుకున్న వ్యక్తులకి సమస్యలపై అవగాహన ఉంటుంది. కానీ మీరందరూ ఆలోచించి ఫుట్బాల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని, అదేవిధంగా 6వ వార్డు గౌను గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని ఒకసారి కోరుకుంటూ గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
అదేవిధంగా అసలు ఈ ఊరి గురించి మీకు ఒక అవగాహన ఉందా? ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది మహిళా ఓట్లు, ఇవన్నీ మీకు ఏమన్నా ఐడియా ఉందా? అసలు నిజంగా మీకు అవగాహన ఉందా లేదని ప్రజలు అడుగుతున్నారు.
అన్నారుగూడెం సర్పంచి ఓట్లు మొత్తం 4000, సుమారు 4300 ఓట్లు ఉన్నాయండి. దీంట్లో మహిళలే 2400 ఉన్నాయి, జెంట్స్ వచ్చేసి 2300 ఓట్లు ఉన్నాయి సుమారుగా.
ఇప్పుడు ప్రజెంట్గా మరొకసారి మీ గుర్తులు చెప్పండి, గ్రామ ప్రజలందరికీ విన్నవించండి.
6వ వార్డులో నుంచున్నానండి నేను. గౌను గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని, అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థి కూడా ఫుట్బాల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, విన్నారు కదా, ఎవరైనా సరే విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, యువకులు అయితేనే ఏ సమస్య మీదైనా పోరాడి ప్రశ్నించి అవతలి వాళ్ళకి న్యాయం జరిగే వరకు నిలబడతారు. కాబట్టి విద్యావంతుడిని, చదువుకున్న వ్యక్తిని, సుపరిచితుని, వాళ్ళ కుటుంబ బ్యాక్గ్రౌండ్ చూసినా కానీ వాళ్ళు కూడా ఎటువంటి వాళ్ళో మీకు తెలుసు. కాబట్టి ఇటువంటి సుపరిచితుణ్ణి, ఉత్తముణ్ణి, ఎవరిని పిలిచినా పలికే వ్యక్తిని, కుల భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని ఆహ్వానించే వ్యక్తుల్ని మాత్రమే ఎన్నుకోవాలని చెప్పేసి వారి యొక్క అభిప్రాయం, ప్రజల యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, తల్లాడ మండలం, అన్నారుగూడెం గ్రామం. సార్ నమస్కారం.
నమస్కారం.
All the best sir. మా ఎస్ న్యూస్ ఛానల్ తరపున కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఛానల్ గురించి కూడా రెండు మాటలు చెప్పండి సార్.
ముందుగా CK news S news ప్రేక్షకులకు, శ్రీనన్న గారు మాకు గత 20 సంవత్సరాల నుంచి బాగా సుపరిచితుడు.
S News.
ఈ ఒక 10 సంవత్సరాల నుంచి ప్రెస్లో బాగా మాకు సుపరిచితుడిగా ఉంటాడు. ఊళ్ళో ఏ సమస్య పైన పోరాడుతుంటాడు. ఎంతటి సమస్య వచ్చినా వాళ్ళ కష్టాన్ని కూడా సి న్యూస్ ద్వారా, S news ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తారు కాబట్టి వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
S News. Thank you sir. మా ఛానల్ తరపున కూడా మీరు గెలవాలని, మళ్ళీ గెలిచిన తర్వాత మీ దగ్గరకు వస్తాను, మంచి ఛాయ్ తాగి మీకు కంగ్రాట్స్ చెప్తా.
Okay, thank you.
Thank you, all the best.